ಅಂದರೆ ನಮಸ್ಕಾರ ಆಕ್ಚುವಲೀ ನೇನೂ ತೆಲುಗು ಆತರೇ ಮಾತಾಡೋದು ನಾನು ತಮಳಲ್ಲೇ ಬೇಸರ ಅವ ಕೇಟ ನಾನು ತೆಲುಗು ಮರುದು ಪೋನ ಬಿಕಾಸ್ ನಾನು ಇಂದ್ರಿಯೇ ಕತೆಕಿಟ್ಟು ವಂದೆ ಆ ಇಪ್ಪ ಕಂಡಿ ಇಂಗೆ ಇಲ್ಲ ಬಟ್ ಐ ವುಡ್ ಲೈಕ್ ಟು ಥ್ಯಾಂಕ್ ಮೈ ಟೀಮ್ ಮೈ ಪ್ರೊಡ್ಯೂಸರ್ ಸರ್ ಅಂಡ್ ಮೈ ಡೈರ ಮೈ ಶ್ರೀಕಂತ್ ಸರ್ ಅಂಡ್ ವಿ Uh, they Riguena, they given me one beautiful opportunity. Uh, this movie will be released on uh, may twenty third. So please, uh, I, we all really need your all love and support. Um, thank you so much. That's. It. అందరికీ మందినాలు నిశ్శబ్ద ప్రేమ సెలబ్రేట్ ప్రొడక్షన్స్ వారి దర్శకత్వంలో సారీ నిర్మాత కార్తికేయన్ గారు దర్శకత్వం రాజ్దేవ్ గారు నేను ప్రియాంక తిమ్మేష్ తర్వాత నిహారిక వియాన్ అండ్ మిగతా ఆర్టిస్ట్ అందరు కలిసి చేసిన ఒక రొమాంటిక్ థ్రిల్లర్ ఇది ఒక పేసీ రొమాంటిక్ థ్రిల్లర్ హార్ట్ యాక్షన్ లవ్ లవ్ని కొత్త యాంగిల్లో చెప్పిన ఒక సబ్జెక్ట్ ఇది ఇది అరంలో మంచి హిట్ అయ్యి చాలా అప్రిషియేట్ చేసిన ఒక సినిమా రాజ్దేవ్ గారు తెలుగు ప్రేక్షకులకి ఇది పోయి చేరాలని ఆశపడ్డారు సో ఆ ఎఫర్ట్ తోటి మన డిస్ట్రిబ్యూటర్ రాంబాబు గారు రిలీజ్ చేస్తున్నారు ఇరవై మూడో తారీఖు నుంచి సో ప్లీజ్ డూ వాచ్ నిశ్శబ్ద ప్రేమ ఇన్ థియేటర్స్ ఇలానే మిగతా సినిమాస్ కూడా తెలుగుకి ఆమె తెలుగు రిలీజ్ చేయాలి తెలుగు సినిమాలో అరంలో రిలీజ్ చేయాలి అప్పుడే బాగుంటుంది సినిమా ఆరోగ్యంగా ఉంటుంది ముందంతా ఇక్కడి నుంచి వచ్చి అక్కడ నేర్చుకోవడం అక్కడ వాళ్ళు ఇక్కడ రావడం ఇప్పుడు చూడండి షూటింగ్స్ అన్నీ ఆరం వాళ్ళ షూటింగ్స్ అన్నీ ఇక్కడ జరుగుతున్నాయి సో ఎప్పుడు మనకు కలిసి ఉండాలి అండ్ సినిమా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి మంచి సినిమాలు ఎప్పుడూ ఆడుతూ ఉండాలి సో సినిమా చాలా ఆస్తో చేశారు వాళ్ళు అండ్ ఇట్ డెఫినెట్లీ బి అ గుడ్ ఎంటర్టైనర్ పేసి ఎంటర్టైనర్ మంచి ఒక ఇంగ్లీష్ ఫిల్మ్ చూసినట్టు ఉంటుంది మీకు క్లీన్ ఎంటర్టైనర్ ప్లీజ్ డూ వాచ్ ఐ వుడ్ లైక్ టు వెరీ Proud to be part of this uh, wonderful movie, Dishabda Prema. This is my first Telugu movie. I'm from uh, Palakkad, Kerala. Uh, I did around uh, eight movies in uh, Malayalam and uh, one movie in Tamil. And uh, I just uh, started my film career in Telugu. Uh, I, uh, I'm a big fan of uh, uh, Nagarjuna, Sir Chiranjeevi, Sir, and uh, Allu Arjuna, Junior and Tier. I usually watch Telugu movies uh, regularly because I have a Theatre in my uh, flat, so uh, it's a very huge and very uh, wonderful film industry. So it's a um, dreams come true moment. Uh, so please support me. Yeah, thank you. Thank you so. Much.